దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని నేడు దేశంలో పరిపాలిస్తున్నటువంటి పార్టీలు, రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాలు పూర్తిగా రాజ్యాంగాన్ని విస్మరించి ప్రస్తుతం ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని అమలుపరచాలనే ఉద్దేశంతో దురహంకారంతో బీజేపీ వ్యవహరిస్తున్న తీరు చాలా దారుణంగా ఉంది. అనేకమైనటువంటి మతతత్వమైనటువంటి పార్టీలు దళిత సామాన్య సామాన్యమైనటువంటి అందుబాటులో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని వీళ్ళు కేవలం పారిశ్రామిక వ్యక్తుల కొరకే వాళ్ళ యొక్క స్వల్పంగా వాళ్ళ యొక్క ఏదైతే ఉన్నాయో వాళ్ళ లబ్ధిదారులకి అందే విధానంగా అన్ని ప్రైవేటీకరణ చేసి రాజ్యాంగాన్ని పూర్తిగా విడ్డూరంగానే పరిపాలన సాగించాలని వీళ్ళ యొక్క మనోభావనగా కనబడుతుంది. కాబట్టి మేము రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి మా మా పార్టీ ఏఐసిసి ఆదేశాల మేరకు, పిసిసి ఆదేశాల మేరకు రాజ్యాంగాన్ని పరిరక్షణ కొరకే మేము అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో చూస్తే శాంతి భద్రతలు పూర్తిగా నశించే విధంగానే ఉన్నాయి. నిత్యావసర వస్తువులు ఒక పక్క పెరుగుతూ ఉన్నా సామాన్యుడికి అందుబాటులో లేకపోయినప్పటికీ అనేకమైన ఇసుక మరియు అనేకమైనటువంటి ఇవి దోసుకునే గనులు దోసుకునే విధానంగా ఉన్నాయి. మరి ఇక నా సూపర్ సిక్స్ అయితే మరి అడగవసరమే లేదు, అవి గాలికే వదిలేశారు. సంవత్సరం అయిపోయినప్పటికీ అది ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్లు అన్నారు, పూర్తిగా అవి ఏమీ లేవు. దీని మీద కూడా మేము పోరాటం చేస్తాము. పూర్తి స్థాయిగా ఈ బీజేపీ ఈ రాష్ట్రంలో పరిపాలిస్తుందని చెప్పడానికి ప్రధానమైన ఉదాహరణ బీజేపీ మరియు టీడీపీ, జనసేన, వైసీపీ అన్నీ ఒకే దాటిగానే ఉన్నాయి. ప్రజల యొక్క సమస్యలు కానీ ప్రజల యొక్క పాలన కానీ గాలికి విడిచిపెట్టేసే తీరులోనే నడుస్తుందే తప్ప కేవలం ప్రజా శ్రేయస్సు కోసం పరిపాలించేటువంటి ప్రభుత్వాలు లేవు. అవి రావాలంటే ఈ రాష్ట్రంలో నిలదీసి అడిగే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా నాయకురాలు షర్మిలారెడ్డి గారే. మేము పూర్తి స్థాయిగా ప్రజల పక్షాన పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాజ్యాంగాన్ని పరిరక్షించడమే కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధాన ధ్యేయం. ప్రజలకి పుష్పంగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అందించే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిగా ప్రజల పక్షాన పార్టీ, ప్రజల పక్షాన పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.